శ్రీకర్ శ్రియ వాళ్ళైతే వాళ్ళ అమ్మ ఇక్కడికి వస్తూ ఉంటారు. అది చూసి పల్లవి షాకే. ఏంటి బావా మీరు ఇక్కడికి వచ్చారు, మిమ్మల్ని కానీ మామయ్య చూస్తే ఏమనుకుంటారో, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, దయచేసి వెళ్ళిపోండి మా బావ, తర్వాత మాయ పరిస్థితిని చూసి నేను మీకు చెప్తాను కదా అని అయితే పల్లవి అంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ శ్రియ వాళ్ళైతే అలా నవ్వుతూ ఉంటారు. అదే టైంలో రాజేంద్ర ప్రసాద్ అక్కడికి వస్తూ ఉంటాడు. అలా వచ్చిన రాజేంద్ర ప్రసాద్ని చూసి బాగున్నారా నాన్న అని అయితే పలకరిస్తూ ఉంటాడు శ్రీకర్. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇక పార్వతి అయితే శ్రీకర్ అని చెప్పి చాలా దినిగా వచ్చి హగ్ చేసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నీకు ఆనందమే కదా పార్వతి, నీ కొడుకు కోడలు వచ్చారు కదా, ఆనందంగా ఉండు అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోగానే శ్రీకర్ శ్రీయ పార్వతి వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ మాటలకి. ఇక పార్వతి అయితే శ్రీకర్ శ్రీ అని దగ్గరుండి అయితే లోపలికి తీసుకుని వెళ్తుంది. ఇక అవని అయితే శ్రీకర్ వాళ్ళకి ఫోన్ చేస్తూ ఉంటుంది. నీ ఫోన్ కోసమే చూస్తున్నాను వదిన అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక శ్రీకర్కి అయితే ప్లాన్ చెప్తూ ఉంటుంది. అదే టైంలో పల్లవి అయితే వాళ్ళ నాన్నతో ఫోన్ మాట్లాడి శ్రీకర్ శ్రీయ వాళ్ళు వచ్చిన విషయం అన్నీ అయితే చెప్తూ ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళు వేయాల్సిన ప్లాన్ గురించి అయితే మాట్లాడుతూ ఉంటుంది. అదే టైంలో శ్రీకర్ అక్కడికి వస్తూ ఉంటాడు. శ్రీకర్ రాగానే ఫోన్ కట్ చేసి అలా చూస్తూ ఉంటుంది శ్రీకర్ కసి. శ్రీకర్ కూడా పల్లవి కసి అలా చూస్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ పల్లవి కసి అలా చూస్తూ ఫ్లవర్ వాజ్లో ఉన్న రికార్డర్ని అయితే తీస్తూ ఉంటాడు. అలా రికార్డర్ని తీయగానే ఒకసారిగా పల్లవి అయితే చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి నేను మాట్లాడిందంతా రికార్డ్ చేశారా ఏంటా అని అయితే చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే పల్లవి కాసి అలా చూసేసరికి పల్లవి అయితే షాక్ అయి అలా ఉండిపోతుంది.